Hi friends, welcome to Lucky Golden Thoughts. ఏంటి రోల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను ఈ రోలు కొత్తగా తీసుకున్నానండి. సరే, ఎటు కొత్తగా రోల్ తీసుకున్నా కదా, rotipachadi చేద్దాము అనిపించింది. సరే, వెంటనే పచ్చిమిరపకాయ టమోటా పచ్చడి అయితే బాగుంటుంది అనిపించింది. ఎక్కువగా మా అమ్మ చేసేది చిన్నప్పుడు రోట్లో పచ్చిమిరపకాయ టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. దీనికోసం నేను 3 టమోటాలు, 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారాన్ని బట్టి 8 నుంచి 10 వరకు వేసుకోవచ్చండి. మిరపకాయలు కారం ఎక్కువగా ఉంటే ఇంకా తగ్గించుకోవచ్చు కూడా. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా టమోటాలు కట్ చేసుకొని, కట్ చేసిన టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయలు పాన్లో వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టే మగ్గించుకోవాలండి, లేకపోతే టమోటాల్లో నీరంతా ఎగిరిపోతుంది, పచ్చడి గట్టిగా ఉంటుంది చేసినప్పుడు. కొత్త రోలు అయితే మనం కొనగానే వెంటనే వాడకూడదండి. ఒక రోజంతా కొంచెం నీళ్లు పోసి పెట్టేసి రెండో రోజు నానబెట్టిన బియ్యం వేసి బాగా దంచితే అది నల్లగా ఉన్నదంతా వచ్చేస్తుంది. తర్వాత వాడుకోవచ్చు. ఒక 2-3 సార్లు అలా బియ్యం కొంచెం వేసి దంచినట్లయితే ఆ నలుపంతా పోతుందండి. అలా చేసిన తర్వాత నేను ఇప్పుడు ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. టమోటాలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత 2 రెమ్మలు చింతపండు వేసి 10 నిమిషాలు చల్లారే వరకు ఉంచాలి. తర్వాత రోట్లో ఈ విధంగా చింతపండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందే టమోటాలు వేస్తే అసలు మెదగవండి. ఇప్పుడైతే దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, 4-5 వెల్లుల్లి రెమ్మలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకోవాలి. ముందు ఈ పచ్చిమిరపకాయల్లో చింతపండు, ఉప్పు, చిన్నులపాయలు, జీలకర్ర కలిపి ఒకసారి కచాపచాగా దంచుకోవాలి. ఈ రోల్ అయితే చాలా బాగుందండి. నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ రసం పొడి ఇవి దంచుకోవడానికి ఉంటుందని చెప్పి తీసుకున్నాను. కానీ తర్వాత ఐడియా వచ్చింది, కొంచెం పెద్దగానే ఉంది కదా, ఇద్దరికి సరిపడా అయితే చట్నీ కూడా చేసుకోవచ్చు అనిపించి ఇలా ట్రై చేశాను. చాలా బాగుందండి, ఇద్దరికైతే సరిపోతుంది. ఈ రోట్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి దంచుకోవడానికి పనికొస్తుంది. ఇలా కొంచెం చట్నీ అయితే చేసుకోవచ్చు, ఒక రోజుకి సరిపడా ఇద్దరికైతే సరిపోతుంది కరెక్ట్గా. ముందు పచ్చిమిరపకాయలతో పాటు చింతపండు, చిన్నులపాయలు అన్నీ వేసుకున్నాం కదా, అవి మెదిగిన తర్వాత టమోటాలు కూడా వేసుకొని ఈ విధంగా నూరుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని తక్కువైతే వేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని నూరుకోవాలి. అంతేనండి, టేస్టీగా పచ్చిమిరపకాయ టమోటా rotipachadi అయితే రెడీ అయిపోయింది. దోశల్లో కానీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.